ఇప్పుడు మా అల్లుడికి చికెన్ పచ్చడి కావాలంట. దానికి మా అమ్మాయి ఆననే ఏమంది, డాడీ అన్ని పచ్చళ్ళు పచ్చళ్ళు అవుతున్నాయి, చికెన్ పచ్చడికి నార్మల్ పచ్చడికి తేడా లేదంటారా ఏమిటో. సో ఈ రెండు రోజులు మా ఇంట్లో వీడు మాత్రం ఫుల్ లావైపోవాలండి. వాడికి ఇష్టం వచ్చింది వండి పెడతా వాడికి. డాడీ దాదా నీకేం కావాలి దాదా? మీ ఇద్దరం డ్యాన్స్ చేస్తాం ఇవాళ చూడండి, మస్తు వేస్తాం. నా బంగారు కొండ, నా బంగారు కొండ, ఎన్ని పూజలు చేస్తే పుట్టిండో వీడైతే మా అక్కకి. పద పెళ్ళైన పదకొండు సంవత్సరాలు పుట్టిండు, పూజలు పునస్కారాలు చేస్తే పుట్టిండు అనమాట. That is మా సేతు రామ్ పవన్ బంగారు తండ్రి.
మేమిద్దరం సేమ్
బా నీకు ఎవరు ఇష్టం రా?
మామ.
ఎందుకు ఇష్టం రా? దొంగడా దొంగడ దొంగడ దొంగడ. పిల్లలు వీడు చిన్నగా చిన్నగా ఉన్నప్పుడు లా ఉండేవాడు, ఇప్పుడు కొంచెం హైట్ అయ్యాడుగా, పెద్దోడు అయిపోయాడు. ఈ నా హైట్ అయ్యాడు, ఇంకా హైట్ అవుతాడు. ఇప్పుడు జస్ట్ ఎయిత్ క్లాసే. Thank you. Okay అండి, చికెన్ పచ్చడి కోసం అన్ని రెడీ చేసాము. ఇప్పుడు చికెన్ పచ్చడి చేసేస్తాను. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడైతే దీంట్లో చికెన్ వేసుకుందాం. చికెన్ కొంచెం చిన్న పీసెస్ కట్ చేయించుకుంటే బాగుంటుంది. కొంచెం పెద్దగా ఉన్నాయి, మీరైతే చిన్న పీసెస్ కట్ చేయించుకోండి. మూత పెట్టుకోకుండా మంచిగా వేగనివ్వండి. అవైతే అక్కడ ఉడుకుతూ ఉన్నాయండి. డల్గుంది కదా కెమెరా.
లైట్ బంద్ చేసా, నీళ్ళు వేడి ఉన్నాయి.
ఓకే, సో వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. వస్తున్నా.
జపాలి
వామ్మో
మామా మోడాల్ చేతు మోడాల్ తెలుసా?
తెలీదు.
మోడాల్ మోడాల్ మోడాల్
వామ్మో మొదలు
మీకు అది చెప్పనా?
చెప్పు.
అత్త వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నారు?
ఎందుకు ఎందుకు ఎందుకు?
చెప్పండి. చెప్పండి.
ఆనంద్కి భయం వేస్తుంది, వీడు వర్షంలో తడిసాడు.
రేపు
రేపా? నేను వెళ్తా అత్త వాళ్ళతో. చేత వర్షంలో తడిచాడు డాడీ.
ఏం కాదన్నా,
అబ్బా చేత బా చేత బుద్ధకు.
ఎందుకన్నా చేతు తడిస్తే ఏమైంది?
వాడిని భయపెడుతున్నారు. అవుతుంది వర్షంలో తడిస్తే ఏమన్నా అవుద్దా అని భయపెడుతున్నారు.
చెట్టు గిల్లాము కొంచెం అయింది.
వదిలికి వదిలి వదిలి తీసుకెళ్ళడానికి దిగాను.
గోంగూర గిలుకుందా? మరి ఇక్కడే ఏమైనా చేస్తే చేసుకుని తీసుకెళ్ళిపోతే అయిపోయేదిగా.
మళ్ళీ లగేజ్లో పెట్టుకుంటే ఆయన ఇల్లగిద్దని ఇల్లు అది నేమేస్తారు.
దండుకుంటే దండుకున్నాం
ఇచ్చేయాలి ఒక వన్ మినిట్లో. కొబ్బరికాయలు తెచ్చుకోక మళ్ళీ ఫోన్ పట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తున్నామని చిక్కు తీయమంటే తెలియదు నాదే.
సో ఈ విధంగా ఒకసారి మంచిగా వే వే మంచిగా వేగేదాకా మనం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వేసరికి టప్ టప్ అని పేలుతూ ఉంటాయండి, చూసుకోండి. నీరు చుక్క పడకూడదు. ఇంకొక టూ మినిట్స్ ఉంచుతానండి, బాగా వేగాలి ఎర్రగా. ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం. ముక్కల్ని దేంట్లో అయితే మనం సపరేట్గా చేసుకోవాలి.
పోతే
ఓకే సునీత, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవ్వా. చూసారా, మంచిగా వేగాయి.
ఏడుందక్క?
ఇలా వేగాలండి మంచిగా. ఆపేయండి సౌండ్. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్, పెద్ద రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను వేసుకునే విధానం అండి, మీరు ఎలా చేస్తారో మీ ఇష్టం. నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను నేను. ఓ నీదే.
దేనికి నా ఫోన్ వస్తుంది?
ఓకేనా అండి. ఇప్పుడు ఇందులో సునీత సాజీరా ఎక్కడుంది?
షాజీరా.
అన్ని బాక్సులు ఉంటాయి కదా.
కింద ఉంటుంది సపరేట్.
అదే సపరేట్ దొరకట్లే, మొత్తం తీసేసి.
కారం కాదర్ సార్ ఇచ్చిన కారం సాజీరా వేసుకున్నానండి.
హలో,
కారం
ఇది ఇప్పుడు వద్దులేండి, ఇక మీరు తెచ్చి నేను పెడతా కానీ
కారం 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 మా దగ్గర రెండు మూడు కారాలు ఉంటాయండి, అందుకని మళ్ళీ వేడెక్కుతుందని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఆంధ్ర మసాలా కారం, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఉండాలి కదా బయట కారం
అక్కడే ఉంది. ఆ కొంచెం సరిపోదు కదా మన కారం కారం అన్నారు ఇంతసేపు ఆడే ఉంటుంది దాని వెనకే.
ఏది. సో ఇప్పుడు ఇది కొత్త కారం అండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే ఉప్పు ఒకటి రెండు మూడు నాలుగు స్పూన్లు ఉప్పు, చిన్న స్పూన్ అండి. ఇంకొంచెం కారం పడుతుంది, ఇంకొక రెండు మూడు స్పూన్లు, స్పూన్ బట్టి మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవాలి. ఒకటి రెండు మూడు. అలాగే సాల్ట్ కూడా సేమ్ అంతే క్వాంటిటీ సాల్ట్. ఒకటి రెండు, కొంచెం తక్కువ వేస్తాం. మూడు. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే ఉప్పు ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు పచ్చడి ముక్కలు వేసేసుకుందాం. చూసారా, పచ్చడి ముక్కలు వేసేసుకుందాం. లైటింగ్ ఏంటి, ఇంకో లైట్ లేదు ఉందా, తక్కువ అనిపిస్తుంది ఏంటో. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సూపర్ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంటుందండి. కరివేపాకు మీరు వేసుకుంటే వేసుకోండి, నేను ఇంకా వేయను. వెల్లుల్లిపాయలు వేసుకుంటే మీరు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ కొంచెం చల్లారాకైనా పిండుకోవచ్చు. చూసారా, కొద్దిసేపటికి ఈ నూనె అంతా పైకి వచ్చేసి గ్రేవీ అడుగుకి వెళ్ళిపోద్దండి. మీరు కావాలంటే సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే చికెన్ పచ్చడి ఏంటంటే ఒక గంట రెండు గంటల తర్వాత తింటే బాగుంటుంది. అంటే దాన్ని పట్టాలి కదా, అంటే ఉప్పు కారము నిమ్మర నిమ్మరసం అన్నీ పట్టాలి. నిమ్మరసం ఇప్పుడు పిండిన చేదైతే రాదండి, కొంతమంది అనుకుంటారు అలాగా వేడిలో పిండితే చేదు వస్తుందేమోనని, అలా ఏం కాదు, అలా ఏం కాదండి. పిండేస్తున్నాను. పులుపు చూసుకోండి, మరీ ఎక్కువ పిండకండి, టేస్ట్ తెలియదు మళ్ళీ. గట్టిగా పిండితే చేదు వస్తుందండి. ఎంత పిండాలో అంతే పిండుకోవాలి. మేనల్లుడికి బాగా ఇష్టం అండి పచ్చళ్ళు, చికెన్ పచ్చడి. వాడు మటన్ ఎక్కువ ఇష్టంగా తింటూ ఓన్లీ చికెన్ తింటాడు, నీళ్ళు ఎక్కువ కర్రీ తింటాడు.
నీళ్ళకి కూడా.
చల్లారాక ఒక సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు తినేసేయచ్చు. ఎప్పుడైనా నాన్ వెజ్ పచ్చళ్ళు ఎక్కువ స్టాక్ పెట్టుకో ఎక్కువ నెలలు పెట్టుకోకూడదండి, అంత టేస్ట్ ఉండదు. ఒక వన్ వీక్లో తినేస్తే బాగుంటుంది. ఓకే అండి, thank you. Phone వస్తుంది. ఎంత బాగుందో కదండి, చూసారా? సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అసలు. ఇలాగా కుదిరితే ట్రై చేయండి. Thank you అండి.